షిర్కు చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా షిర్కు చేయకూడదు. షిర్క్ అంటే అవగాహన ఉందండి? షిర్క్ అంటే అవగాహన ఉందా? షిర్క్ అంటే అల్లాహతో పాటు ఎవరిని కూడా భాగస్వాములు చేయకూడదు. మీకు ఉదాహరణ చెప్తా చూడండి. మీ యొక్క తండ్రినే మీరు తండ్రి అని పిలుస్తారు. ఎవరిని పడితే వారు తండ్రి అని పిలుస్తారా? కారణం ఏంటి చెప్పాలి. మీ యొక్క జన్మకు కారణం మీ యొక్క తండ్రి యొక్క వీర్య కణాలను పంచుకొని మీరు పుట్టారు. అతనికి ఆ స్థానం ఇస్తారు, ఎవరు పడితే ఎవరు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు, సమస్త మానవులను సృష్టించాడు. పైనుంచి వర్షాన్ని కురిపిస్తున్నాడు, తద్వారా పంటలు పండుతున్నాయి, మనకు ఆహారాన్ని ఇస్తున్నాడు, కింద నుంచి నీళ్లు ఇస్తున్నాడు, మంచి గాలి ఇస్తున్నాడు, మంచి అవయవాలను ఇచ్చాడు, లక్షలు విలువ చేసే అవయవాలను ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చినోడు అల్లాహ్. తల్లి గర్భంలో కటిక చీకట్లో మిమ్మల్ని ఆయన తలచిన రూపంలో మిమ్మల్ని తీర్చిదిద్దాడు. మీరు ఎలా ఉండాలి, ఫలానా బాజీ ఎలా ఉండాలి, ఫలానా షరీఫ్ ఎలా ఉండాలి, ఫలానా సలీం ఎలా ఉండాలి, ఫలానా జావీద్ ఎలా ఉండాలి, ఫలానా ఇమ్రాన్ ఎలా ఉండాలి, ఆయన తలచిన రూపంలో మిమ్మల్ని మలిచాడు తల్లి గర్భంలో. నిజమైన సృష్టికర్తను అల్లాహ్ను కాకుండా ఇతరులను ఆరాధిస్తే వారి నివాసం నరకం. అటువంటి దుర్మార్గులకు సహాయం చేసేవాడు ఎవడు లేడని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పడం జరిగింది.